హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి Tamil Nadu government Telugu Vemana పద్యాలు అనేటువంటిది రెండవ లెసను చూస్తూ ఉన్నాము. దానిలో ఉన్నటువంటి నోట్సు, క్రింది పదాలను కలిపి రాయండి. మేలిమై ప్లస్ ఉండు మేలిమై ఉండు, జింకము ప్లస్ ఈలాగురా జింకమీలాగురా, విశ్వదా ప్లస్ అభిరామ విశ్వదాభిరామ. క్రింది పదాలను ఖాళీల్లో పూరించండి. మేడిపండు జూడ మేలిమై ఉండును, కుత్సితుండు చేరి గుణవంతు జెరుచును, కులము కన్నా నెంచ గుణము ప్రధానము. వ్యతిరేక పదాలను రాయండి. పిరికివాడు ధైర్యవంతుడు, కుత్సితుండు గుణవంతుడు, కీడు మేలు, దృఢత్వము బలహీనము. పిరికివాని స్వభావం ఎట్టిది? పిరికివాడు ఎప్పుడూ గొప్పలు చెబుతాడు, కానీ లోపల మాత్రము భయపడుతూ ఉంటాడు. దుర్జనుని స్వభావం ఎట్టిది? దుర్జనుని స్వభావము దుర్మార్గంగా ఉంటుంది. కులము కన్నా ఏది ప్రధానము? కులము కన్నా గుణము ప్రధానము. స్థానబలము ఎటువంటిది? మొసలి నీటిలో ఉన్నప్పుడు మదించినటువంటి ఏనుగును కూడా పట్టుకుంటుంది. బయట ఉన్నప్పుడు కుక్క చేత కూడా అవమానాన్ని పొందుతుంది. కాబట్టి తన సొంత బలం కన్నా స్థాన బలము గొప్పది. అనుకూలం కాని చోట ఎలా మెలగాలి? మనకు అనుకూలం లేని చోట మనము గొప్పవారము అని చెప్పరాదు. నెమ్మదిగా ఉన్నంత మాత్రాన పోయేది ఏమీ లేదు. ఇప్పుడు పెద్ద కొండ అద్దంలో చిన్నదిగా కనిపిస్తుంది, అంత మాత్రాన కొండ చిన్నదిగా మారదు. కాబట్టి ఈ యొక్క దీని ప్రకారంగా మనము నడుచుకుందాము.